లేవీయకాండం 17వ అధ్యాయము 10, 11, 12 వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. మరియు ఇశ్రాయేలు కుటుంబములలోనేమి మీలో నివసించు పరదేశుల్లోనేమి ఒకడు దేని రక్తమును తినను, రక్తము తినవానికి నేను విముఖుడినై జనములలో నుండి వాణ్ణి కొట్టివేయుదును. కాబట్టి ఇక్కడ మరియు అంటే ఇంకా అంతకుముందు అనేక విషయాలు దేవుడు బలిపీఠం దగ్గరికి ఎలా రావాలి, ఏం అర్పించాలి, ఎందుకు అర్పించాలి అనే విషయాలు చూసుకుంటూ వస్తున్నాం. క్రమక్రమంగా ధ్యానించుకుంటూ వస్తున్నాం. ఈ పాత నిబంధనలో ఉన్న బలుల ప్రకారమే యేసుక్రీస్తు ప్రభు మన పాపముల కొరకు తను తాను సెలవులో అర్పించుకున్నాడు. తన రక్తాన్ని కార్చాడు. ఆ రక్తం ద్వారా నిబంధన చేశాడు. ఆ నిబంధన యొక్క సారాంశం ఏంటంటే, మన పాపములను మనం ఒప్పుకున్నప్పుడు క్షమించి యేసు రక్తంలో కడిగి మనల్ని పవిత్రపరుస్తాడు. ఒప్పుకున్న ప్రతి పాపాన్ని కూడా క్షమించినప్పుడు మరెన్నటికీ కూడా దాన్ని జ్ఞాపకం చేసుకోడు. అందుకనే మనం కూడా ఒప్పుకున్న పాపాలను మర్చిపోవాలి, కొత్త పాపాలు చేయకుండా జాగ్రత్తగా ఉండేది చూసుకోవాలి. దేవునికి భయపడి దేవుని భయం చేత పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలని అపోస్తలుడైన పౌలు 2 కొరింథీ 7:1 కూడా చెప్తున్నాడు అనమాట. సో ఇక్కడ ప్రతి జీవిలో కూడా రక్తం ఉంటుంది. సామాన్యంగా పాత నిబంధనలో జంతు బలులు అర్పించినప్పుడు వారు రక్తాన్ని ప్రోక్షించేవారు. రక్తం ఎవరి కొరకు అంటే పాపుల కొరకు ప్రోక్షింపబడేది. దేని మీద ప్రోక్షింపబడేది? బలిపీఠం మీద ప్రోక్షింపబడేది. ఎప్పుడైతే బలిపీఠం మీద పాప పరిహారం కొరకు రక్తాన్ని ప్రోక్షిస్తారో, ప్రోక్షింపబడుతుందో, బలిపీఠం చుట్టూ కూడా దాన్ని చిమ్మాలని కూడా అంతకుముందు పాప పరిహారార్థ బలిలో మనం చూసుకున్నాం అన్నమాట. అలాగే యేసుక్రీస్తు ప్రభు కూడా శిలువ మీద బలై గాయపరచబడి చేతులు కూడా చాపి ఏం చేశాడు? శిలువ మీద మాత్రమే కాదు కానీ చుట్టూ కూడా ఏమైందండి? రక్తము ప్రోక్షింపబడింది. సో అట్లాగా ఈ లోకంలో ఉన్న పాపులందరి కొరకు కూడా యేసుక్రీస్తు ప్రభు పాప పరిహారం కొరకు పాప క్షమాపణ ఇవ్వటానికి తను అంగీకరించిన వారందరికీ కూడా అందరికీ భేదము లేకుండా అన్ని వైపుల వారికి యేసుక్రీస్తు ప్రభు తన ప్రాణాన్ని అర్పించాడు, తన రక్తాన్ని అర్పించాడు, చనిపోయి తిరిగి లేచాడు. ఇప్పుడు ఉచితంగా పాప క్షమాపణ, ఆత్మరక్షణ, నిత్య జీవాన్ని అనేది ఇస్తున్నాడు. అయితే ఇక్కడ రక్తం అనేది బలిపీఠం మీద దాన్ని మనం చల్లాలి కానీ అర్పించాలి కానీ అది దాన్ని ఏమాత్రం కూడా అర్పించేవారు దాన్ని ఏం చేయకూడదంటే తినకూడదు. యేసు రక్తము చేత కడగబడిన ప్రతివారు ఆ రక్తం యొక్క విలువను గుర్తించాలన్నమాట. కాబట్టి అయితే ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారం మనం ఎటువంటి రక్తాన్ని చిందించవలసిన పని లేదు. ఎందుకంటే మన అందరి కొరకు ఎవరు చిందించారు? యేసు ప్రభు చిందించారు. ఆ అదృశ్యమైన యేసు ప్రభు యొక్క రక్తము, ఆ మహిమ రక్తము ఇప్పుడు కూడా పనిచేస్తుంది, ఇప్పుడు కూడా శక్తి కలిగి ఉంది. ఎప్పుడైతే మన తప్పులన్నింటిని ఒప్పుకుంటాం, క్షమించి మనల్ని ఏం చేస్తుంది? పవిత్రపరుస్తుంది. అందుకనే దేవుని ప్రజలు పరిశుద్ధత లేకపోతే దేవునితో సంబంధాన్ని కోల్పోరు, కానీ ఏం కోల్పోతారు? సహవాసం. ఎప్పుడైతే సహవాసాన్ని కోల్పోతారో యేసు ప్రభుతో, మనం ఎంత ప్రార్థన చేసినప్పటికీ దేవుడు అంగీకరించడు, దేవుని దగ్గరికి అది చేరదు. ఎందుకంటే దావీదు ఏమని చెప్పాడు? కీర్తన 66:18లో, నా హృదయంలో పాపమును లక్ష్యము చేసిన యెడల నా మనవి. ప్రార్థన దేవుడు అంగీకరించాలంటే ఉండవలసిన ఇదొక లక్షణం. ఏముండాలి? హృదయంలో పాపాన్ని అంటే అపవిత్రతను లక్ష్యపెట్టు. పాపము చేశాము, దాన్ని ఒప్పుకొని ఏం చేయాలి? విడిచిపెట్టాలి. యేసుక్రీస్తు ప్రభు చేసిన ప్రతి ప్రార్థన కూడా దైవ చిత్తానుసారంగా చేశాడు. యేసుక్రీస్తు ప్రభు చేసిన ప్రతి ప్రార్థన పవిత్ర హృదయంతో చేశాడు. దానిలో అపవిత్రత ఏమన్నా ఉందా? నాలో అన్యాయం ఉందా? అపవిత్రత ఉందా? ఇంకేమన్నా ఉందండి? మానవ లక్షణాల్లో ఏమన్నా పాపపు లక్షణాలు యేసు ప్రభులో ఉన్నాయా? ఒక్కటి లేదు. అందుకనే ఆయన ప్రార్థన చేసినప్పుడల్లా ఏదో మానవులకు అసాధ్యమైన కార్యాలు కూడా చేయగలిగాడంటే అర్థం ఏంటి? ఇప్పుడు మనం కూడా ఏమనుకుంటాం? పేతురులాగా 3000 మంది రక్షణ పొందాలి, లేకపోతే లాజర్ని లేపినట్టు నేను కూడా లేపేస్తానని ఆశ ఉంటుంది చాలామంది. కానీ ఏముండాలి? పరిశుద్ధత ఉండాలి. ఎట్లా ఉండాలి? యేసు ప్రభు అంటే పరిశుద్ధ. పరిశుద్ధాత్మను దుఃఖపెట్టకుండా ఉండాలి. మనలో ఉంటున్న పరిశుద్ధాత్మను దుఃఖపెట్టకుండా ఉండాలి. సో ఇవన్నీ అలా జీవించి మనం దేవుని ప్రార్థించేవారుగా ఉండాలి. ఇప్పుడు చూడండి, రక్తం దగ్గరికి వచ్చేటప్పటికి మొదటి నుంచి కూడా ఆదికాండం 9వ అధ్యాయం చూడండి. ఆదికాండం 9 3, 3, 4 వచనాలు చదవండి.
ప్రాణము గల సమస్త మీకు ఆహారమగును.
ఇక్కడ నోవహుకి చెప్తున్నాడు. నోవహు కొత్త భూమి కొత్త ఆకాశంలోకి వచ్చిన తర్వాత తిరిగి తను ఇక పాపులనే వారు తన చుట్టూ లేరు కదా, ఆ రక్తాన్ని తినేవారు ఎవరు కూడా లేరు. దేవుని భయం లేని వారు ఏం చేస్తారంటే ఆ రక్త మాంసంతో పాటు రక్తాన్ని తినేస్తారు, ఎవరికి అడ్డు లేదన్నమాట. సో కాబట్టి నేటి దినాల్లో కూడా జరుగుతుంది. చాలామంది అవిశ్వాసులైన వారు రక్తాన్ని కూడా తింటారు తెలుసా? మీరు కూడా తింటారా? తినకూడదు, మనం తినకూడదు. కాబట్టి ఎందుకంటే ఇది దేవుని ఆజ్ఞ కాబట్టి ఆ రీతిగా చేయకూడదు. సో మూడవ వచనంలో ఏముందండి? ప్రతి
ప్రాణము గల సమస్త చరములు మీకు ఆహారమగును.
మీకు ఆహారమగును
పచ్చని కూర మొక్కలనిచ్చినట్లు వాటిని మీకు ఇచ్చి ఉన్నాను.
కూర మొక్కల్లాగే నాన్ వెజ్ వెజ్ రెండు కూడా ఇచ్చాడు. ఎవరికండి? మానవులు. తర్వాత
అయినను మాంసమును దాని రక్తముతో మీరు తినకూడదు.
మాంసాన్ని ఏం చేయకూడదండి?
దాని రక్తంతో
అందుకనే మీరు కూర వండినప్పుడు సామాన్యంగా ఏం చేస్తారు? కడిగేస్తారు. దేని కొరకు కడుగుతారంటే మీరు అది వాసన పోవాలి, ఇది పోవాలని ఉప్పు గిప్పేసి కడుగుతారు. అసలు ఏం పోవాలి? రక్తం పోవాలి. అది కూడా మనసులో పెట్టుకోవాలి. ఎక్కడైనా కనిపించింది అనుకో రక్తం, ఏం చేయాలి? దాన్ని కడగాలి, కడిగేసి తినాలి. ఓకే అండి. తర్వాత చదవమ్మా.
రక్తమే దాని ప్రాణము.
రక్తమే దాని ప్రాణము.
మరియు మీకు ప్రాణమైన మీ రక్తమును గూర్చి విచారణ చేయుదును. దాని గూర్చి ప్రతి జంతువును నరులను విచారణ చేయుదును. ప్రతి నరుని ప్రాణమును గూర్చి వాని సహోదరుని విచారణ చేయుదును. నరుని రక్తమును చిందించు వాని రక్తము నరుని వలననే చిందింపబడును. ఏలయనగా దేవుడు తన స్వరూపమందు నరుని చేసెను.
కాబట్టి ఇక్కడ జంతువుల యొక్క మాంసాన్ని తినొచ్చు కానీ దాని రక్తాన్ని తినకూడదు. ఓకే, తింటే ఏమవుతుందంటే ఆ తీర్పులోనికి వస్తాము. అలాగే కేవలం జంతువులే కాదు కానీ మనిషి రక్తాన్ని కూడా ఏం చేయకూడదంటే చిందించకూడదు. కయీను ఏం చేశాడండి? తన సొంత సహోదరుని ఈర్ష్యతో, కేవలం దేవుడు తన బలిని అంగీకరించలేదని కోపంతో సరి చేసుకోవచ్చు కదా, తప్పు అయిపోయింది దేవా, ఇప్పుడు బుద్ధి వచ్చిందని చెప్పి మార్చుకోవాలి కదా. అలాగే మొండితనం చూస్తే పాపం చేసి పాపానికి పాపం కూర్చుకుంటే ఎవరికండి నష్టం కదా, తనకి నష్టం. నీతిమంతులను కూడా దేవుడు అంగీకరించిన వారిని కూడా, దేవునికి అనుకూలంగా జీవించే వారిని కూడా జీవించను. కాబట్టి తాను ఒలికించిన రక్తాన్ని బట్టి కయ్యూనికి దేవుడు ఏం చేశాడు? తీర్పు తీర్చాడు. మాట్లాడరే. 4వ అధ్యాయం చూడండి, 12వ వచనం ఆదికాండం.
నీవు నేలను సేద్యపరచినప్పుడు అది తన సారమును ఇక మీదట నీకియ్యదు. నీవు భూమి మీద దిగులు పడుచు దేశదిమ్మరివై ఉందువని.
9వ వచనం అమ్మ, రక్తము నాకు హేబెలు రక్తము.
యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడనున్నాడని కయీనును అడగగా,
ఎన్నో వచనం?
10వ.
10వ వచనం.
అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది.
నీ తమ్ముని యొక్క రక్తం ఏం చేస్తుందంటే,
నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది.
రక్తంలో ఏముందండి?
ప్రాణము.
ప్రాణం. ఆ ప్రాణాన్ని ఏం చేశాడు? కయ్యం తీసేసాడు అన్నమాట. ఓకే అండి. అది కాబట్టి మొరపెడుతుంది. ఆ తర్వాత
కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు.
నీవు శపించబడ్డావు అది. కాబట్టి ఇతరుల యొక్క రక్తాన్ని అంటే నేల మీద ప్రోక్షించి వారి ప్రాణాన్ని తీస్తే ప్రతి వారికి కూడా లెక్క అనేది చెప్పాలి. సరే, మనం ఏ రకంగా పాపం చేసినప్పటికీ పాపులం అయ్యాం కాబట్టి తిరిగి మనలో జీవాన్ని పోయటానికి, మనలో నిత్య జీవాన్ని పోయటానికి యేసుక్రీస్తు ప్రభు తన పవిత్రమైన అమూల్యమైన రక్తాన్ని ఏం చేశాడు? ప్రోక్షించాడు. ఓకే, అయితే ఇప్పుడు కయ్యోనైనా హేబేలు వంటి వారిని హత్య చేసిందంటే కదా, మన పాపాలు కూడా హత్య చేసినాయి. ఎవరిని హత్య చేసినాయి? సాక్షాత్తు దేవుడినే హత్య చేసింది. కయ్యోని ఎవరిని హత్య చేశాడు? తమ్ముడు మనిషిని చేశాడు, తమ్ముడిని చేశాడు, ఎవరైనా మనిషిని చేశాడు. అయితే మనం ఎవరిని హత్య చేసాం? యేసు. అయినప్పటికీ కూడా ఇప్పుడు క్షమాపణ వేడుకుంటే ఆ యేసు రక్తమే మనల్ని ఏం చేస్తుంది? పవిత్ర. అందుకని అప్పటి నుంచి కూడా ఏమవుతుంది, మనం పవిత్రపరచబడిన తర్వాత ఈ రక్తాపరాధం లేకుండా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. రక్తం వలన అపరాధులం కాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు రండి వెనక్కి, ఇప్పుడు చదవండి. మళ్ళీ ఎన్నో వచనం? 10వ వచనం చదవండి. కుటుంబంలోనేమి మీలో నివసించు పరదేశులలోనేమి.
ఒకడు దేని రక్తమును తినినను రక్తము తినువానికి నేను విముఖుడనై జనులలో నుండి వాని కొట్టివేయుదును.
చూసారా, ఇస్రాయేల్ కానీ ఇస్రాయేల్ మధ్యలో ఉన్న పరదేశులే కానీ, కాబట్టి ఆ దేశంలో ఉన్నవారు, ఇస్రాయేల్ దేశంలో ఉన్నవారు అందరూ కూడా ఏం చేయాలండి? రక్తాన్ని తినకూడదు. మాంసాన్ని తినొచ్చు కానీ బలి అర్పించిన దాంట్లో ఆ రక్తాన్ని ఏం చేయాలంటే బలిపీఠం ముందు ప్రోక్షించాలి. చూడండి, అంతకుముందు కూడా చెప్పాము, యెహెజ్కేలు 44 అధ్యాయం 15 వచనం. యెహెజ్కేలు 44, యెహెజ్కేలు 44:18.
ఇశ్రాయేలీయులు నన్ను విసర్జింపగా నా పరిశుద్ధ స్థల సంరక్షణను కనిపెట్టు సాదోకు సంతతి వారగు లేవీయులైన యాజకులు పరిచర్య చేయుటకై నా సన్నిధికి వచ్చి వారే నా సన్నిధిని నిలిచి క్రొవ్వును రక్తమును నాకు అర్పించుదురు. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు.
కొవ్వును రక్తమును ఎవరికి అర్పించాలి అంటే బలిపీఠం మీద అర్పించాలి కదా.
దేవుడు.
అంతేగాని వాళ్ళు ఎవరు కూడా తినటానికి వీలు లేదు. సో కాబట్టి మనం రక్తం విషయంలో ఆ రీతిగా జాగ్రత్తగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు రక్తాన్ని కూడా మనం విలువ ఇవ్వాలి. ఆ యేసు ప్రభు రక్తమే మనల్ని పవిత్రంగా కాపాడుతుంది. యేసు రక్తమే మనకి విమోచన క్రయధనముగా చెల్లింపబడింది. కాబట్టి మనం ఆచారాలకి లేకపోతే వేరే వేరే వాటికి అలవాటు పడకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు 11వ వచనం చదవండి.
రక్తము దేహములోని ప్రాణము, మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు బలిపీఠము మీద పోయుటకై దానిని మీకు ఇచ్చితిని. రక్తము దానిలోనున్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయును.
చూసారా, రక్తం దేని కొరకంటే ప్రాయశ్చిత్తం. ప్రాయశ్చిత్తం కదా. ప్రాయశ్చిత్తం అంటే ఏంటంటే పాపమునకు వచ్చు జీతము మరణం. ఇప్పుడు ఆ మరణాన్ని ప్రాయశ్చిత్తం చేయాలంటే మనం మరణ పాత్రలం కదా. శరీరంలో మరణ పాత్రలం, ఆత్మలో మరణ పాత్రలు. ఆత్మ మరణం అంటే నరకంలోకి వెళ్ళిందంటే దేవునికి సదాకాలం యుగ యుగాలు కూడా వేరుగా ఉంటుంది. ఆ నరకము నుంచి విమోచింపబడి పరలోకానికి వెళ్ళి నిత్యము జీవించాలి. అయితే ఈ మాంసయుక్తమైన దేహం చనిపోతుంది కాబట్టి దీనికి బదులుగా ఏమిస్తాడు? మహిమాయుక్తమైన దేహాన్ని ఇస్తాడు. ఆ దేహం ఎంతకాలం ఉంటుంది? నిరంతరం ఉంటుంది. ఓకే, అది పరలోకపు దేహం. దాన్ని హెవెన్లీ బాడీ, ఇంగ్లీష్లో హెవెన్లీ బాడీ లేక సెలెస్టియల్ బాడీ కదా. పరసంబంధమైన ఆత్మ సంబంధమైన శరీరాన్ని మనకి ధరింపజేస్తాడు. అందుకని ఇప్పుడు యేసు రక్తం ద్వారా మన పాపముల నుండి మనం కడగబడ్డాం. తర్వాత యేసు ప్రభు మన పాపాన్ని ప్రాయశ్చిత్తం చేశాడు. ఎట్లా అంటే మన పాపానికి మరణం, మనం మరణించాలి. అయితే ఎవరు మరణించినారు? అది ప్రాయశ్చిత్తం. నేను పాపం చేసి నేను చనిపోవాలి, కానీ ఎవరు చనిపోయారు? పాపరహితుడని యేసు ప్రభు చనిపోయాడు. ఎందుకు చనిపోయాడు? పరిహారం చేయటం. పరిహారం అంటే ఇప్పుడు చూడండి, మీ ఎద్దును మీ దున్నపోతును చంపేశాను అనుకోండి, మీరేమడుగుతారు?
పరిహారం. అదే పరిహారం. తిరిగి నువ్వు ఏదైతే నష్టపరిచావో ఆ నష్టాన్ని ఏం చేయాలి? చెల్లించుకునేది పరిహారం. కాబట్టి ఇప్పుడు మనం సామాన్య వాళ్ళం కాదు, మనం ఎవరు అండి? పాపులము, చచ్చిపోవాలి, నరకానికి వెళ్ళాలి. కాబట్టి అటువంటి వారి కొరకు ప్రాయశ్చిత్తం చేయటానికి తన యేసు ప్రభు తన రక్తాన్ని చిందించాడు. ఆ పాపానికి వచ్చే జీతం మరణాన్ని కూడా సెలువులో యేసు ప్రభువే భరించి పాపరహితుడు, జీవాధిపతి కదా, అటువంటి యేసు ప్రభు తిరిగి లేచాడు. కాబట్టి ఇప్పుడు యేసు రక్తం ద్వారా మనకేమొచ్చింది?
పరిహారం వచ్చింది.
ప్రాయశ్చిత్తం కలిగింది, పరిహారము వచ్చింది. రక్తము దేహమునకు ప్రాణము, మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయనట్లు బలిపీఠం మీద పోయుటకే దాన్ని మీకు ఇచ్చితిని. రక్తము దానిలోనున్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయును. ఎప్పుడు కూడా రక్తాన్ని దేని మీద? బలిపీఠం మీద ప్రోక్షించినప్పుడే అది అవుతుంది. ఇశ్రాయేలు కూడా విమోచింపబడే ముందు సంహారక దూత ఇశ్రాయేల్లో ప్రవేశించినప్పుడు దేవుడు ఇశ్రాయేల్ అందరికీ ఇచ్చిన ఆజ్ఞను బట్టి ఆ రక్తాన్ని ప్రోక్షించి ఏం చేయాలి? పరిహారం చేసుకోండి. అంటే మరణం చెందకుండా మీ ఇంట్లో పరిహారము చేసుకోండి అంటే దేవుడు చెప్పినట్టుగా ఆ రక్తాన్ని ఏం చేశారంటే నిలువు కమ్మి అడ్డకమ్మికి వాళ్ళ ఇంట్లో ద్వారబంధాలకి చిలకరించారు. అప్పుడు సంహారక దూత వచ్చినప్పుడు ఇశ్రాయేలీల ఇంట్లో ఆ నిబంధన ఎవరైతే పాటించారో వారి ఇంట్లో ఏమాత్రం ఏం కాలేదు, మరణం కాదు. అయితే ఐగుప్తీయులందరి ఇంట్లో ఏమొచ్చింది?
మరణం.
అదన్నమాట. ఇప్పుడు మనం ఎక్కడ ప్రోక్షించుకోవాలి యేసు రక్తము?
హృదయం హృదయం.
మనస్సాక్షి ఎక్కడుంది చూడండి, హెబ్రీ 9:14. హెబ్రీ 9:14. హెబ్రీ 9:14 చూడండి.
నిత్యుడగు ఆత్మ ద్వారా
నిత్యుడగు ఆత్మ ద్వారా
తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.
ఇప్పుడు మనస్సాక్షికి శుద్ధి కావాలి కదండి. జీవం గల దేవుని సేవించాలంటే ఏం కావాలి మనకి? మనస్సాక్షి శుద్ధి కావాలి. అందుకని ఎప్పటికప్పుడు యేసు రక్తం ఏం చేస్తుందంటే మన మనస్సాక్షిని కూడా, ఎందుకంటే మనస్సాక్షిలో కల్మషము తోచకూడదు. కొన్నిసార్లు ప్రార్థన చేసేటప్పుడు మనకు అనుమానం వస్తుంది, అయ్యో నేను అపవిత్రమైన కార్యం చేశానే, ఏమ్మా దేమ్మ నేను అబద్ధం ఆడానే, నేను అది చేశానే, నేను ఆయన తిట్టానే, ఆయన కొట్టానే అనేది రాకూడదు అన్నమాట. అందుకనే దాన్ని ఒప్పుకుని మనస్సాక్షిని ఎట్లా పెట్టుకోవాలి? తప్పులు చేయకుండా జాగ్రత్త పడాలి, శరీరాన్ని అదుపులో పెట్టుకోవాలి. తప్పు అయిపోయిన వెంటనే ఏం చేయాలి? ఎవరిని అడగాలి?
డెఫినెట్గా ఎవరిని అభ్యంతరపరిచాం వాళ్ళకి కూడా క్షమాపణ. వాళ్ళు భార్య కావచ్చు, భర్తే కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళకు కూడా వెంటనే ఏం చెప్పాలండి? అట్లా మనుషులు ఎదుట దేవుని ఎదుట మనస్సాక్షిని ఎట్లా పెట్టుకోవాలి? ఓ భక్తుడు అన్నాడు, నేను దేవుని ఎదుట మనుషుల ఎదుట మంచి నిర్మలమైన మనస్సాక్షిని ఎవరైనా అపోస్తలుడైన పౌలు. తెలీదా? ఉంటుంది, చదువుకోండి లేఖనాల్లో. అది సంగతి. కాబట్టి ఇప్పుడు 11వ వచనం చదవండి. కాబట్టి మీలో ఎవడును రక్తమును తినకూడదు
మీలో నివసించు ఏ పరదేశియు రక్తము తినకూడదని నేను ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించితిని.
ఆజ్ఞాపించింది. కాబట్టి రక్తాన్ని ఏం చేయకూడదండి?
తినకూడదు.
తినకూడదు, తినకూడదు. అయితే మనం ఇప్పుడు ఎందుకు తింటున్నాం మరి? మనం తింటున్నాం ఆదివారం యేసు ప్రభు రక్తాన్ని త్రాగుతున్నాం,
శరీరాన్ని
శరీరాన్ని త్రాగుతున్నాం.
తింటుంది.
ఇప్పుడు కొత్త నిబంధనలో తిని త్రాగటం అంటే ఏంటంటే విశ్వాసానికి గుర్తు. విశ్వాసానికి నన్ను నా శరీరమును తినవాడే నిత్య జీవము కలవాడు. అంటే అర్థం ఏంటి చూడండి, యోహాను సువార్త 6వ అధ్యాయము 29వ వచనం చదవండి.
యేసు ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియను వారితో చెప్పెను.
ఏంటంటే దేవుని తింటాం అంటే అది ఆ తినేదాని గురించి చెప్పాడు. ఇప్పుడు ఏంటంటే దేవుని క్రియ ఏంటిది? పంపిన వాని యందు
విశ్వాసము
విశ్వాసం
ఉంచుటే
దేవుని క్రియ అని వారితో చెప్పెను.
అదనమాట. సో కాబట్టి ఇక్కడ తినటం అంటే విశ్వాసానికి గుర్తు అన్నమాట. అక్కడ లేకపోతే యేసు రక్తం ద్వారా నా మనస్సాక్షిని శుద్ధి చేసుకున్నానని సాక్ష్యం ఇస్తున్నాం కదా. అందుకనే మనం నిజమైన రక్తం తాగట్లేదు, కానీ దానికి సాదృశ్యంగా ఉన్న ద్రాక్షారసాన్ని తాగుతాం. చాలామంది ఈ వాక్యాన్ని విన్నప్పుడు అయ్యో నేను రక్తాన్ని తాగుతున్నాను కాబట్టి అది ఇంకా తాగను అనుకుంటే ఏమవుతుంది? ఇలా కూడా కొంతమంది ఉంటారు కదా. అందుకనే యేసుక్రీస్తు ప్రభు రక్తం దేని కొరకు ప్రోక్షింపబడింది? మన మనస్సాక్షిలో ప్రోక్షించుకోవటం. సో అలా చేస్తూ మనం ఏం చేయాలి? ఎప్పుడు కూడా బల్లలో పాలు పొందాలి. అపోస్తల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన యందు రొట్టెతో పాటు ఏముంటుందండి? బల్ల అంటే ద్రాక్షారసం కూడా ఉంటుంది. సో అంటే దాని అర్థం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు శరీరం నా కొరకు అప్పగింపబడిందని, యేసు ప్రభు నా పాపాలకు మరణశిక్ష తానే సెలవులో భరించాడని, యేసు ప్రభు తన శరీరాన్ని నా కొరకు చంపుకున్నాడని నమ్మాలి. ఓకే, ఎందుకంటే మన పాప మరణం ఎవరి మీదకి పోయింది? యేసు ప్రభు మీదకి పోయింది. అయితే రక్తం ద్వారా ఏమొచ్చింది? పాప మరణ శిక్ష కడిగింది. రక్తం ఏం చేసింది? కడిగింది. ఇప్పటికీ పనిచేస్తుందా లేదా? దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎప్పుడు కూడా మనస్సాక్షిని అపవిత్రంగా మనం పెట్టుకోకూడదు. స్పిరిచువల్గా అవిధేయత చూపించి చేయవలసినవి చేయకుండా అట్లా మనం అపవిత్రులం అవుతాం, మనస్సాక్షిని నిర్మలంగా పెట్టుకోలేము. కొన్ని తప్పులు చేసి కూడా ఆ రీతిగా ఉంటాం. మామూలు శరీరేచ్ఛలు కానీ మనసేచ్ఛలు కానీ ఇంకా అటువంటివి కూడా చేసి ఏం చేస్తాం? అపవిత్రులం అవుతూ ఉంటాం. సో వీటన్నిటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏమి నేర్చుకున్నామండి? విశ్వాసులైన వారు ఏం చేయాలి? రక్తాన్ని తినకూడదు. అయితే యేసు రక్తాన్ని ఏం చేయాలి మనం? మన మనస్సాక్షి మీద ప్రోక్షించుకొని మనస్సాక్షిని ఎప్పుడు కూడా పాపరహితంగా శుద్ధిగా పెట్టుకోవాలి.
మనస్సాక్షి మీద ప్రోక్షించుకో.
అప్పుడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మన ప్రార్థనలకు జవాబిస్తాడు. ఇశ్రాయేలుకి ఇటువంటి ఆజ్ఞలు ఇచ్చినప్పటికీ కూడా వారు తినేశారు. తినేయటం మాత్రమే కాకుండా వారు ఇతరుల్ని హత్య చేశారు. ఈవెన్ తన సొంత సహోదరుల్ని హత్య చేసుకున్నారు. రక్తాన్ని ఏం చేశారండి? అటువంటి వారికి ఏమవుతుందండి? వారి జనుల్లో నుండి కొట్టివేయబడతారు. అందుకనే దావీదుతో కూడా దేవుడు ఏమని చెప్పాడు? నీవు విస్తారమైన రక్తాన్ని చిందించావు కాబట్టి నీవు నా మందిరాన్ని కట్టడానికి అర్హత లేదు. నీ కడుపును పుట్టబోయే నీ కుమారుడి చేత నేను కట్టిస్తాను అంటే కామైపోయాడా లేదు? అది ఆయన పరిచర్య అది అట్లా వచ్చాడు కాబట్టి చూసుకోవాలి. కాబట్టి ప్రార్థనలోకి వెళ్దామండి, మాటలు గుర్తుపెట్టుకుని.